Hi friends, welcome to my channel. ఆఫీస్కి వచ్చిన పల్లవికి ఊహించని షాక్ ఇచ్చిన అవని, నిజంగానే ఇదంతా జరగబోతుందా? అసలు ఏం జరిగిందో ఈ వీడియోలో తెలుసుకుందాం. పార్వతి దగ్గరికి డబ్బులకైతే ఒక అతను వస్తాడు. అలా డబ్బులకి వచ్చినప్పుడు అప్పుడే ఇక పల్లవిని డబ్బులు ఇవ్వమని చెప్తూ ఉంటుంది పార్వతి అయితే. ఇక పల్లవి వెళ్తూ ఉండగా అప్పుడే ఇక శ్రేయ అయితే, అదేంటత్తయ్య, అవని తర్వాత ఇంటి పెద్ద కోడల్ని నేను, ఇంటి పెత్తనం నా చేతుల్లోనే ఉండాలి. కానీ మీరు చిన్న కోడలికైనా పల్లవికి ఇచ్చారంటే దానికి అర్థమేంటి? పల్లవి మీ మేనకోడలని, నేను బయట దాన్నని పక్షపాతం చూపిస్తున్నారు కదా అని అంటూ ఉంటుంది శ్రేయ అయితే. అప్పుడే ఇక ఆ మాటలకి పార్వతి అయితే, అలాంటిదేమీ లేదమ్మా పల్లవి, నిజంగానే శ్రేయ చెప్పింది కూడా నిజమే కదా. ముందు తనే ఇంటి పెద్ద కోడలు, అవని తర్వాత తనకే కదా పెద్ద కోడలి స్థానం. కాబట్టి ఇంటి పెత్తనం కూడా పెద్ద కోడల దగ్గరే ఉండాలి. ఆ తాళాలు తీసి శ్రేయ చేతిలో పెట్టు అని అంటూ ఉంటుంది పార్వతి అయితే. ఇక ఆ మాటలకి పల్లవి కోపంతో రగిలిపోతూ ఉంటుంది శ్రేయ మీద. అప్పుడు ఇక పల్లవి ఏమీ చెయ్యలేక ఏమీ అనలేక ఇక పల్లవి అయితే ఆ తాళాలను తీసి శ్రేయ చేతికైతే ఇచ్చేస్తుంది. అప్పుడు ఇక శ్రేయ అయితే అంటూ ఉంటుంది, ఇంకెప్పుడు కూడా ఈ ఇంటి పెత్తనం నాదే అని చెప్తూ లోపలికైతే డబ్బులు తీసుకురావడానికి వెళ్తుంది. అలా లోపలికి వెళ్ళి డబ్బులు తీస్తూ ఉన్న శ్రేయాని చూసి ఇక పల్లవి వెనకాలే వచ్చి, ఏంటి ఇంటి పెత్తనాన్ని ఈజీగా నా చేతిలోకి తీసుకొచ్చేసుకున్నాను అని గర్వపడుతున్నావా అని అంటూ ఉంటే అప్పుడే ఇక శ్రేయ అయితే, లేకపోతే నువ్వు ఇంటి పెత్తనాన్ని చలాయిస్తూ ఉంటే చూస్తూ ఊరుకుంటాననుకుంటున్నావా? అయినా నిన్న మీ నాన్న వచ్చి నీకు సపోర్టుగా ఉండి నీకే సపోర్టుగా మాట్లాడారంటే మీరిద్దరూ కలిసి మళ్ళీ ఏదో గూనిపుటాని చేస్తున్నారు. అందుకని నా జాగ్రత్తలో నేనుండాలి కదా, ముందుగానే నేను ఇంట్లో ఒక స్థానాన్ని కల్పించుకుంటున్నాను అని అంటూ ఉంటుంది శ్రేయ అయితే. మేమిద్దరం కలిసి ఏదో చేస్తున్నామని నీకు అర్థమవుతుంది కదా, నా గురించి నీకు పూర్తిగా తెలీదు. ఇంటి పెత్తనాన్ని తీసుకుంటానని నువ్వనుకుంటున్నావు, నాతో మాత్రం నువ్వు పెట్టుకోవద్దు. నాతో పెట్టుకుంటే అవని పరిస్థితి ఏమైందో నీకు తెలుసు కదా, కాబట్టి నోరు మూసుకొని పడుండు అని అంటూ శ్రేయాని తిడుతూ ఉంటుంది పల్లవి అయితే. పల్లవి మాటలకి శ్రేయ కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఇదంతా ఇలా జరుగుతూ ఉండంగానే ఆఫీస్కి తన ఆఫీస్కి అవనిని తీసుకొని రాజేంద్ర ప్రసాద్ అయితే వస్తాడు. అప్పుడే ఇక అవని అయితే రాజేంద్ర ప్రసాద్ ఆఫీసు చూసి షాక్ అయిపోతూ ఉంటుంది. మావయ్య గారు నన్ను ఇక్కడికి తీసుకొచ్చారేంటి, ఇది మీ ఆఫీస్ కదా అని అంటూ ఉంటే, ఇది నా ఆఫీసే, నువ్వు ఇక్కడికే జాబ్ చేయడానికి వస్తున్నావు, నీకు నేను జాబ్ ఇస్తున్నానమ్మా అని రాజేంద్ర ప్రసాద్ అంటూ ఉంటాడు. అప్పుడే ఇక అవని అయితే, వద్దు మావయ్య గారు, నా మాట వినండి. ఇప్పుడు ఆయన దగ్గరే నాకు జాబు ఇప్పిస్తే ఆయన నన్ను అస్సలు కూడా క్షమించరు. నేనే కావాలని మిమ్మల్ని రెచ్చగొట్టి ఈ జాబ్ ఇప్పించుకున్నానని ఆయన అనుకుంటారు. ఆయన దూరంగా ఉంటేనే నా మీద మండిపడిపోతున్నారు. ఎక్కడో నేను వర్క్ చేస్తుంటేనే ఆ వర్క్లో నుంచి ఆయన తీసేశారు. మరి ఇప్పుడు ఆయన దగ్గరే పని చేయాలంటే ఆయన ఎందుకు ఒప్పుకుంటారు మావయ్య? అస్సలు కూడా ఒప్పుకోరు అని అంటూ ఉంటుంది అవని అయితే. అప్పుడే ఇక రాజేంద్ర ప్రసాద్ ఇలా అంటూ ఉంటాడు, చూడమ్మా అవని, దగ్గరుంటేనే వాడికి నీ విలువ తెలుస్తుంది. వాడు నిన్ను జాబులో నుంచి తీసేస్తే నువ్వేం చేస్తావో కాళ్ళ బేరానికి వస్తావని అనుకుంటున్నట్టున్నాడు. కానీ అది ఎప్పటికీ కూడా జరగదు. ఈ ఆఫీస్కి, కంపెనీకి నేను చైర్మన్ని. ఇక్కడ నేను చెప్పినట్టే అందరూ కూడా వినాలి. ఇది నా ఆఫీసు కాబట్టి నిన్ను నా సీట్లో కూర్చోబెట్టబోతున్నాను, నా బాధ్యతలన్నీ నీకు అప్పచెప్పబోతున్నాను అని అంటూ ఉంటాడు రాజేంద్ర ప్రసాద్ అయితే. అప్పుడే ఇక అవని అయితే, ఎందుకో నాకు ఇది కరెక్ట్ కాదని అనిపిస్తుంది మావయ్య, ఆయన్ని మరీ మళ్ళీ మనం రెచ్చగొట్టినట్టే అనుకున్న ఉంటుంది అని అంటూ ఉంటే, ఏంటమ్మా నువ్వు ఎందుకు అలా భయపడిపోతున్నావు? నేనున్నాను కదా, ఇక్కడ నా మాటే వినాలి. ఒకవేళ నువ్వు ఈ జాబుకి రాకపోతే అక్షయ్ని ఆ జాబులో నుంచి నేను తీసేస్తాను అని అంటూ ఉంటాడు రాజేంద్ర ప్రసాద్ అయితే. అప్పుడే రాజేంద్ర ప్రసాద్ మాటకి అవని అయితే, అది కాదు మావయ్య అని అంటూ ఉంటే, నువ్వు ఇంకేమీ మాట్లాడుకో, పదమ్మ లోపలికి వెళ్దాం అని అవనిని తీసుకొని ఇక లోపలికైతే వస్తూ ఉంటాడు రాజేంద్ర ప్రసాద్. లోపలికి వచ్చిన తర్వాత అప్పుడే ఇక రాజేంద్ర ప్రసాద్ అయితే, నువ్వు ముందు లోపలికి వెళ్ళు, తర్వాత నేను వస్తాను అని అంటూ ఉంటాడు. అప్పుడే ఇక లోపలికైతే వస్తుంది అవని. ఇక అవనిని చూసి అంటూ ఉంటాడు అక్షయ్ అయితే కోపంగా, నిన్ను జాబులో నుంచి తీసేశాం కదా, మళ్ళీ ఎందుకు వచ్చావు అని అడుగుతూ ఉంటే, నువ్వు తనని జాబులో నుంచి వేరే ఆఫీస్లో నుంచి తీసేశావు, ఈ ఆఫీస్లో జాబు నేను ఇచ్చి మళ్ళీ తనకి ఇక్కడికి జాబు కల్పించి తీసుకొచ్చాను అని అంటూ ఉంటాడు రాజేంద్ర ప్రసాద్ అయితే. ఏంటి నాన్న మీరు చెప్పేది? తను మన ఆఫీస్లో పని చేయడం ఏంటి? దీనికి నేను ఒప్పుకోను, అయినా మన ఆఫీస్లో ఏవీ కూడా ఖాళీగా లేవు అని అంటూ ఉంటాడు అక్షయ్ అయితే. అప్పుడే ఇక అక్షయ్ మాటలకి, నువ్వు వేరే ఆఫీసులో నుంచి అవనిని తీసేసే హక్కు నీకుండొచ్చు, కానీ ఇది నా ఆఫీసు, ఇదంతా కూడా నాదే. ఇప్పుడు నా స్థానంలో అవని ఉంటుంది. అవనికి ఎటువంటి జాబులు అవసరం లేదు. తనే ఇప్పుడు అన్నిటికీ అధికారి. ఇక్కడే నా సీట్లోనే తను కూర్చుంటుంది.
నేను నా బదులు అవనికి బాధ్యతలు అప్పజెప్తూ తనకి జాబ్ ఇస్తున్నాను అని అంటూ ఉంటాడు రాజేంద్ర ప్రసాద్ అయితే. అప్పుడే ఇక రాజేంద్ర ప్రసాద్ అన్న మాటలకి అక్షయ్ అయితే షాక్ అయిపోతూ ఉంటాడు. అయినా ఫ్లవర్ వాజులు పువ్వులు డెకరేషన్ చేసినట్టు అనుకుంటుందేమో ఈ కంపెనీని చూసుకోవడం. అసలు మన కంపెనీ గురించి తనకేం తెలుసని మీరు తనని ఇక్కడికి జాయిన్ చేస్తున్నారు? తనకి ఆ పువ్వులు డెకరేషన్లో ఎవరినైనా నిందించడాలు తప్ప తనకేమీ చేతకాదు అని అంటూ ఉంటాడు అక్షయ్ అయితే. అక్షయ్ మాటలకి అవనికి చాలా కోపం వస్తుంది. అప్పుడు ఇక అవని అయితే అంటూ ఉంటుంది, ఏంటి నాకు కంపెనీ గురించి తెలీదా? కాబట్టి చెప్తున్నాను వినండి. కంపెనీని 2015లో స్టార్ట్ చేశారు. అప్పుడు టర్నోవర్ 1,50,00,000 అని అంటూ మొత్తం ఆ సంవత్సరం నుంచి ప్రతి సంవత్సరం ఎంత టర్నోవర్ పెరుగుతుందో, ఎన్ని ప్రాజెక్టులు వస్తున్నాయో, ఎంతమంది ఎంప్లాయీస్ ఉన్నారో మొత్తం కూడా లిస్టు చెప్తూ వస్తూ ఉంటుంది అవని. అలా ప్రాజెక్టులు తీసుకోవడానికి వచ్చిన కంపెనీల గురించి, అలా కంపెనీ గురించి అక్షయ్ కూడా తెలియని ఎన్నో విషయాలు గుక్క తిప్పకుండా ఒక్క పావు గంటలో మొత్తం కూడా బయట పెట్టేస్తుంది అవని అయితే. అప్పుడే ఇక అవని కంపెనీ విషయాలు అన్నీ కూడా తెలుసుకొని వచ్చిందని అర్థమైపోతుంది అక్షయ్కి. బట్టి పట్టి రాత్రంతా కూడా బట్టి పట్టి వచ్చావు కదా అని అంటూ ఉంటే, మావయ్య గారు కారుతో నన్ను ఇక్కడికి తీసుకువచ్చేటప్పుడు కూడా నాకు తెలీదు ఇదే ఆఫీస్లో జాబ్ అని. అలాంటప్పుడు తెలియకముందే బట్టి బట్టి ఎందుకు నేను ఇదంతా కూడా చేస్తాను? నా కంపెనీ ఇది, ఇది కూడా నా కంపెనీయే కాబట్టి దీని మీద నేను మీకు తెలియకుండానే ప్రతిసారి కూడా దీని మీద నేను అవగాహన తీసుకొచ్చుకుంటూనే ఉండేదాన్ని. ప్రతి విషయాన్ని కూడా నేను కంపెనీ గురించి తెలుసుకుంటూనే ఉండేదాన్ని అని అంటూ ఉంటుంది అవని అయితే. శభాషమ్మ అవని, కొంతమంది వేరే వాళ్ళ మీద దృష్టి ఎక్కువైపోయి కంపెనీని నాశనం చేస్తున్నారు. కంపెనీ పనులను, ప్రాజెక్టు పనులను అశ్రద్ధ చేస్తున్నారు. అందుకని ఇప్పుడు నా బాధ్యత నీకు ఇప్పిస్తున్నాను. నువ్వే ఇప్పుడు ఆఫీస్లో చూసుకోవాలి. రే అక్షయ్, తను నా తర్వాత తనే ఈ ఇక్కడికి చైర్మన్. నాకెంత గౌరవం ఇస్తున్నారో తనకు కూడా అంతే గౌరవం ఇవ్వాలి. అలాగే ఈ ఉద్యోగంతో పాటు తనకి రెండు అధికారాలు ఇస్తున్నాను నేను. అవేంటంటే, ఇక్కడ ఏ ప్రాజెక్ట్ వచ్చినా ముందు అవని ఆ ప్రాజెక్టు గురించి క్లుప్తంగా తెలుసుకొని అప్పుడు ఓకే చేస్తేనే ఆ ప్రాజెక్టు ఓకే అవుతుంది. నువ్వు చేసినా ఎవరు చేసినా ప్రాజెక్టు ఓకే కాదు. మొత్తం అధికారం మొత్తం నేను పల్లవికైతే అవనికైతే ఇస్తున్నాను. అవని మొత్తం కూడా చూసుకుంటుంది. అలాగే తనకి చెక్ పవర్ కూడా ఇస్తున్నాను. ఎలా ఖర్చు పెట్టాలి, ఎంతెంత ఖర్చులు జరుగుతున్నాయి మొత్తం కూడా తనే చూసుకుంటుంది అని రాజేంద్ర ప్రసాద్ అయితే ఊహించని షాక్ ఇచ్చేస్తాడు అక్షయ్కి. అప్పుడే ఇక అక్షయ్కి ఏం మాట్లాడాలో కూడా అర్థం కాక అలా చూస్తూ ఉండిపోతాడు. ఇక ఇదంతా జరుగుతూ ఉండగా పల్లవి ఇచ్చిన వార్నింగ్కి శ్రేయ కోపంతో రగిలిపోతూ అత్తయ్య అత్తయ్య అని అంటూ అందరినీ కూడా పిలుస్తూ ఉంటుంది. ఏంటి బస్టాండ్లో టీ కాఫీలు అమ్ముకునే దానిలాగా అలా కేకలు కొడుతున్నావేంటి? ఇది ఇల్లు అనుకున్నావా బస్టాండ్ అనుకున్నావా అని శ్రీకర్ అయితే అంటూ ఉంటాడు. అప్పుడే ఇక శ్రీకర్ అలా మాట్లాడంగానే నువ్వే కనుక సరిగ్గా ఉండుంటే నాకు ఈరోజు ఇంట్లో అన్యాయం జరిగేది కాదు. నాకు అన్యాయం జరుగుతూ ఉంటే నువ్వు అడిగేవాడివి కాబట్టి నాకు గొంతు తించుకునే అవసరం ఉండేది కాదు అని అంటూ ఉంటుంది శ్రేయ. అప్పుడే ఇక పార్వతి అయితే ఏం మాట్లాడుతున్నావమ్మా, నీకు ఇంట్లో ఏం అన్యాయం జరిగిందని అలా మాట్లాడుతున్నావు అని పార్వతి అంటూ ఉంటుంది. ఇంకేం జరగాలత్తయ్య, మీరు నాకు అన్యాయం చేస్తున్నారు. ఇదంతా కూడా అధికారం మొత్తం ఇంటి బాధ్యతలను పల్లవికి అప్పజెప్పి నన్ను పరాయిదానిలా చూస్తున్నారు. ఈ పల్లవి ఏమో నీకు అసలు అర్హతే లేదని నన్ను కించపరుస్తూ మాట్లాడుతుంది అని అంటూ ఉంటుంది శ్రేయ అయితే. అప్పుడే ఇక పార్వతి అయితే ఏంటమ్మా పల్లవి, అయినా అసలు ముందు శ్రేయనే కదా ఇంటి పెద్ద కోడలు, కాబట్టి తనకే బాధ్యత అంతా కూడా అప్పజెప్పాలి. తనేదో ఆవేశంతో అలా మాట్లాడుతుంది, తనకి సరిగ్గా పట్టించుకోవడం లేదని తను భ్రమపడుతుంది. ఇక తనని ఎందుకు రెచ్చగొట్టేలా నువ్వు మాట్లాడావు అని పల్లవిని అంటూ ఉంటుంది పార్వతి అయితే. అదేంటత్తయ్య అలా మాట్లాడుతున్నారు, నేను ఉన్నది ఉన్నట్టే మాట్లాడాను, లేనిదేమీ మాట్లాడలేదే. అయినా ఒకళ్ళని చూసి అధికారం ఇవ్వాలన్నా, ఒకళ్ళని చూసి ఏదైనా బాధ్యతని అప్పచెప్పాలన్నా వాళ్ళు చేసేవాళ్ళు సమర్థులై ఉండాలి. నీ మీద నమ్మకం లేదు కాబట్టి, ఆ సమర్థత నాకుంది కాబట్టి నాకు ఇంటి పెత్తనాన్ని అప్పచెప్పారు. అయినా నీలాంటి దానికి అప్పచెప్తే 2 రోజుల్లో ఇంటిని గుల్ల చేసేస్తుంది అని అంటూ ఉంటుంది పల్లవి అయితే. అంటే నాకు అర్హత లేదనా, లేకపోతే నాకేమీ చేత కాదనా అని అంటూ ఉంటుంది శ్రేయ. చూసారా అత్తయ్య, మీ ముందే నన్ను ఎన్నెన్ని మాటలు అంటుందో, నాకేది చేత కాదని అని చెప్పి నన్ను హేళన చేస్తుంది అని అంటూ ఉంటుంది శ్రేయ అయితే. అప్పుడే ఇక శ్రీకర్ అయితే అంటూ ఉంటాడు, ఏంటిది శ్రేయ, ఎందుకు నువ్వు ఇలా గొడవ చేస్తున్నావు అని అడుగుతూ ఉంటే, నేను గొడవ చేస్తున్నానా? నేను గొడవలు పెట్టుకునే దానిలా ఉన్నానా? అంతేలే, ఎంతైనా ఈ పల్లవి ఇంటి మేనకోడలు కదా, ఆ మాత్రం ప్రేమ ఉంటుంది అని అంటూ ఉంటుంది శ్రేయ. చూడు పల్లవి, నువ్వన్నా తగ్గుండాలి, అంతేకాని ఈ శ్రేయతో పాటు నువ్వు కూడా అలా రెచ్చిపోతే ఎలా చెప్పు అని అంటూ ఉంటుంది. పార్వతి అయితే, అదేంటత్తయ్య, నేను రెచ్చిపోతున్నానా? నేను సహనంగా ఉండాలా? నాకేం అవసరం అని అంటూ ఉంటుంది పల్లవి. అయ్యో అమ్మ, నువ్వు పల్లవిని సైలెంట్గా ఉండమని, తనని రెచ్చగొట్టొద్దని చెప్తున్నావా? అసలు అది లేదు కదా దీని దగ్గర. ఎదుటి వాళ్ళని ఎప్పుడెప్పుడు ఇరికిద్దామని చూసే గుణం తప్ప ఎదుటి వారిని కాపాడి సేవ్ చేద్దామనే గుణం దీనికి ఎప్పుడు ఉండదు అని అంటూ ఉంటాడు కమలైతే. ఇక కమల్ అన్న మాటకి అప్పుడే ఇక కోపంగా చూస్తూ ఉంటుంది పల్లవి. తర్వాత ఇక అవనిని సీట్లో అయితే కూర్చోబెడతాడు రాజేంద్ర ప్రసాద్. సీట్లో కూర్చోబెట్టి అంటూ ఉంటాడు, ఈ రోజు నుంచి నాకెంత గౌరవం ఇస్తున్నారో అలాగే తనకు కూడా అంతే గౌరవం ఇవ్వాలి. ఆఫీస్లో స్టాఫ్ అందరినీ రమ్మని చెప్పండి, వివరం చెప్పి తనకి కంగ్రాచులేషన్ చెప్పండి అని అంటూ ఉంటాడు రాజేంద్ర ప్రసాద్. అప్పుడే ఇక అవనికి కంగ్రాచులేషన్ చెప్తారు ఆఫీసులో వాళ్ళందరూ కూడా వచ్చి. మీరు చాలా గ్రేట్ మేడం, కొద్దిగా కాలంలోనే మొత్తానికి మీరు చైర్మన్ సీట్లో కూర్చున్నారు అని అందరూ కూడా పొగుడుతూ ఉంటారు. మీరు వచ్చారు కదా, ఇప్పటి నుంచి ప్రాజెక్ట్ వర్కులు అన్నీ కూడా బాగానే ఉంటాయి అని అనడంతో, అంటే నీ ఉద్దేశం ఏంటి, ఇప్పటి వరకు నేను సరిగ్గా చెయ్యలేదనా అని అంటూ ఉంటాడు అక్షయ్. అది కాదు సార్ అని అనగానే ఇక నువ్వు బయలుదేరొచ్చు అని అంటూ ఉంటాడు పనిచేసే ఎంప్లాయీని. తరువాత ఫైల్స్ అన్నీ కూడా చూస్తూ ఉంటుంది. ఏంటి అక్షయ్ గారు, ఈ పెండింగ్ ప్రాజెక్టులన్నీ ఇలాగే ఉండిపోయాయి, మీరు సరిగ్గా పట్టించుకోవడం లేదా అని అడుగుతూ ఉంటుంది పల్లవి. అలా పల్లవి అడుగుతూ ఉంటే ఒక్కసారి అక్షయ్ అయితే, అసలు ఏంటి నీ ఉద్దేశం, ఎందుకు నా మీద ఇలా అజమాయిషీ చలాయిస్తున్నావు అని కోపంగా అడుగుతూ ఉంటాడు. నీ ముఖం చూస్తేనే అసహ్యం, అలాంటిది నువ్వు పక్కనే కూర్చొని ఆఫీస్ పనులు చూస్తూ ఉంటే నాకైతే కడుపు రగిలిపోతుంది అని అంటూ ఉంటాడు. అప్పుడే ఇక అవని అయితే ఇలా అంటూ ఉంటుంది, అసలు ఏమనుకుంటున్నారు మీరు, నేను ఇక్కడ మావయ్య గారి స్థానంలో వచ్చాను, కనీసం పంతాలు పట్టింపులు పక్కన పెట్టి బిజినెస్ మీద మీరు ఎక్కువగా దృష్టి పెట్టండి. ఇప్పటికే బిజినెస్ లాస్లో రన్ అవుతుంది. ఈ మధ్య సరిగ్గా భార్యను ఎప్పుడెప్పుడు తిడదామా, తనకి టార్చర్ చూపిద్దామా అనే ఆలోచనే తప్ప ఎప్పుడెప్పుడు ఆఫీస్కు వచ్చి ఆఫీస్ పనులు చేద్దామని మీకు అనిపించడం లేదనుకుంటా అని అంటూ ఉంటే అప్పుడే ఇక అది విని అక్షయ్ అయితే షాక్ అయిపోతూ ఉంటాడు. మా నాన్న పెత్తనం ఇచ్చారు కదా అని నువ్వు నా మీద అజమాయిషీ చలాయిస్తే మాత్రం కుదరదు అని అంటూ ఉంటాడు. చూడండి, ఆఫీస్లో ఏదైనా పని సరిగ్గా జరగకపోతే మాత్రం నా రియాక్షన్ వేరేలా ఉంటుంది అని అంటూ ఉంటుంది అవని అయితే. ఈ పెండింగ్ పనులన్నీ పూర్తవ్వాలి, ఎవరెవరు చేస్తున్నారో వాళ్ళందరికీ చెప్పండి అని అంటూ ఉంటుంది అవని. ఆఫీసులో అందరినీ కూడా అవని గడగడలాడిచ్చేస్తూ ఉంటుంది. తర్వాత ఈ విషయం తెలుసుకున్న కమల్ అయితే స్వీట్స్ బాక్స్ పట్టుకొని ఇక అందరి దగ్గరికి వస్తాడు. అలా పార్వతి అయితే కూర్చొని బాధపడుతూ ఉంటుంది. ఇంట్లో కోడళ్ళిద్దరూ గొడవ పడుతూ ఉంటే మనశ్శాంతి లేకుండా పోతుంది. ఏ విషయమైనా చెప్పుకోవాలంటే అవని ఎప్పుడు తిట్టినా కూడా సహనంగానే భరించేది. ఇలా ఎప్పుడూ కూడా గొడవలు పెట్టుకోవాలని అస్సలు అనుకోలేదు, కానీ మీలో ఆ ఓర్పు లేదు అని పార్వతి అయితే అంటూ ఉంటుంది. అప్పుడు ఇక పల్లవి అయితే ఈ శ్రేయ చేసిన పనికి నేను అత్తయ్య దృష్టిలో చెడ్డదాన్ని అయిపోతున్నాను, అత్తయ్య ఎప్పుడూ లేంది మళ్ళీ అవనిని పొగుడుతుంది అని అనుకుంటూ ఉంటుంది పల్లవి అయితే. ఎంతో కష్టపడి వీళ్ళందరినీ అవనికి శత్రువుల్ని చేశాను, ఇప్పుడు వీళ్ళ మనసులు మార్చుకుంటే నా పరిస్థితి ఏంటి అని పల్లవి అనుకుంటూ ఉండగా ఇంతలో కమల్ అయితే స్వీట్స్ బాక్స్తో అక్కడికి వస్తాడు. స్వీట్స్ బాక్స్తో వచ్చి కమల్ అంటూ ఉంటాడు, మీ అందరికీ ఒక గుడ్ న్యూస్ చెప్పాలని వచ్చాను అని అనగానే గుడ్ న్యూసా, ఏంటది అని అడుగుతూ ఉంటుంది పార్వతి. ముందు స్వీట్ తినండి, తర్వాత గుడ్ న్యూస్ చెప్తాను అని అందరికీ కూడా స్వీట్ అయితే ఇస్తాడు. అవని వదిన మన ఆఫీస్లోనే జాబ్ చేస్తుంది, అంతేకాదు నాన్న చైర్మన్గా ఎన్ని బాధ్యతలు ఉన్నాయో అన్ని బాధ్యతల్ని అవని వదినికి అప్పచెప్పారు. అక్షయ్ అన్నయ్య పక్కనే కుర్చీ వేసుకొని ఒకే గదిలో వాళ్ళిద్దరూ కలిసి వర్క్ చేస్తున్నారు అని అంటూ కమల్ చెప్పంగానే నోట్లో పెట్టుకున్న స్వీట్ అంతా బయటికి కక్కేస్తారు ముగ్గురు కూడా. అప్పుడే ఇక ఒక్కసారి పార్వతి అయితే, ఏం మాట్లాడుతున్నావురా నువ్వు, ఏంటి అవనిని అక్కడ కంపెనీలో జాబ్కి జాయిన్ చేశారా మీ నాన్న, అయినా అక్షయ్ ఏం చేస్తున్నాడో అని అంటూ ఉంటుంది పార్వతి అయితే. చూసారా అత్తయ్య ఎంతకి తెగించిందో, మొత్తానికి ఆస్తిని తన సొంతం చేసుకోవాలని మావయ్య గారి చేత తను చైర్మన్ సీట్లో కూర్చునేలాగా చేసుకుంది అని అంటూ ఉంటుంది పల్లవి అయితే. అప్పుడే ఇక శ్రేయ అయితే అవునత్తయ్య, అయినా తనెవరు తన ఆ సీట్లో కూర్చోవడానికి? మావయ్య గారిని మీరు నిలదీయండి అని అంటూ ఉంటే అప్పుడే ఇక అంటూ ఉంటాడు శ్రీకర్ అయితే, ఇంటికి పెద్ద కోడలు అవని వదిన, అవని వదిన తర్వాత నువ్వు, నీ తర్వాత పల్లవి, ఆ మాట చెప్పింది నువ్వే కదా, కాబట్టి ముందు వదినికి ఆ గౌరవం దక్కాలి అని అంటూ ఉంటాడు శ్రీకర్ అయితే. తర్వాత అక్షయ్ ఇంటికైతే వస్తాడు. అక్షయ్ ఇంటికి వచ్చిన తర్వాత అప్పుడే ఇక అంటూ ఉంటుంది పార్వతి, ఏంట్రా అక్షయ్, అవని మన ఆఫీసులో పని చేయడం ఏంటి అని అడుగుతూ ఉంటే, అవునమ్మా, నాన్న ఆ అవనిని తీసుకువచ్చి నా పక్కనే కూర్చోబెట్టారు. నేను అక్కడ పద్మవ్యూహంలో ఇరుక్కుపోయిన అభిమన్యులా ఉన్నాను. అభిమన్యుడు తిరిగి వచ్చాడో లేదో తెలియదు, కానీ ఇప్పుడు మాత్రం ఈ సుడిగుండంలో నుంచి నేను బయటికి రాలేకపోతున్నాను. అలాగని రాజీనామా చెయ్యకూడదు, మన కంపెనీని మనమే దెబ్బ తీసుకున్నట్టు ఉంటుంది. రోజు దాని ముఖం చూడలేక ఇలా చెయ్యాల్సి వస్తుంది అని అంటూ ఉంటాడు అక్షయ్ అయితే. అప్పుడు ఇదంతా విని పల్లవి అయితే మొత్తానికి అవని ఆట మొదలుపెట్టింది. నేను అక్కడ చైరు వేసుకొని చైర్మన్గా కూర్చోవాలని అనుకున్నాను, కానీ తను ఇలా చేస్తుందని అస్సలు కూడా నేను ఊహించలేదు. ఈ అవనిని ఆఫీస్కు వెళ్ళి బయటికి గెంటేయాలి అని అనుకుంటూ ఉంటుంది పల్లవి అయితే. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆలని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ఇలాంటి వీడియోస్ మీ దాకా వచ్చి చేరుతాయి.